పైనుంచి కిందకి దబదబ జలపాతం పడ్డంలా కపిల తీర్థం దగ్గర ఆ కపిల తీర్థం ఉందే. ఆ కపిల తీర్థంలో రోజు ఉదయం పూట ఇంచుమించుగా 5:45 నుంచి 8 గంటల వరకు కపిలుడు జలపాతంలో ఉంటాడు. వెంకటాచల మహాత్మ్యంలో ఉదయం 5:45 నుంచి 8 గంటల వరకు ఆ మధ్యకాలంలో కపిల తీర్థంలో స్నానం చేస్తే కపిల మహర్షి శరీరం మీద నుంచి వస్తున్న నీటిలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని ఉంది. అందువల్ల ఎప్పుడైనా మీరు తిరుపతి వెళితే 8 లోపు స్నానం చెయ్యండి. వాళ్ళు తలుపులు తీస్తాను, తీయకపోతే భగవంతుడిని ప్రార్థించుకోవటమే. అన్నమాచార్యుడిలాగా ఆ దెబ్బతోటి ఆయనే దర్శనమిస్తాడు. అంత గొప్ప మహానుభావుడైన భార్యా సమేతంగా ఉదయం పూట అక్కడ అదృశ్య రూపంలో జలక్రీడలు ఆడతాడు. ఆ తీర్థానికి కపిల తీర్థం అనే పేరు ఆయన పేరు మీదుగానే వచ్చింది. పాతాళ లోకంలో ఆయన చేసిన జపానికి మెచ్చుకుని ఆకాశగంగని ఎగజిమ్మెట్ట విష్ణుమూర్తి. అటువంటి మహాత్ముడు.